హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈరోజైతే నేను ఉదయాన్నే లేవలేకపోయానండి త్వరగా, ఎందుకంటే బాగా తలనొప్పి వస్తుంది, నీరసంగా ఉన్నది. అందుకని నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను, పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదండి, అందుకనని ఇంకోటి వామ్ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. వామ్ రైస్ ఒక స్పూన్ వామ్ తీసుకున్నాను, పోపు సరుకులు, పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, వేరుశనగ వేసి ఇదైతే తొందరగా ఈజీగా రెడీ అయిపోతుంది కదండి, అందుకని చేద్దాం అనుకుంటున్నాను. అదిగోండి నెయ్యి వేసాను. మా పెద్ద పాప నెయ్యి ఎక్కువ తిందండి, అందుకే తక్కువ వేస్తున్నాను. నెయ్యి వేసి ఎందుకంటే రైస్ అయితే అయిపోయింది. అన్నం ఫస్టే వండి పెట్టుకున్నాను నేను, చల్లారుతుంది. ఇదిగోండి పోపు సరుకులు వేసేసాను. పిల్లలకైతే మంచిది కదండి, మనం వాళ్ళు తిన్నది అరుగుద అరుగుదల అవ్వకపోయినా ఏమన్నా అయినా మన వామర్కి తాగమంటే వాళ్ళ వామర్కి తాగరు కదండి పిల్లలైతే, అందుకని వామర్కి తాగరు, అందుకని ఇలా తినరు. కాబట్టి ఇలా మనం రైస్లో పెట్టేస్తే ఏంటంటే పిల్లలు చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేస్తున్నాం కదండి, ఈ నెయ్యి వలన ఈ పోపులు వీటి వలన వాము తెలీదు, టేస్టీగా ఉంటుంది. అందుకని పిల్లలు తింటారనేసి వేరుశనగ గుళ్ళు అయితే వేసానండి. ఫ్రై చేసుకుందామండి ఇలాగా. ఎండుమిరపకాయలు వేసానండి. ఫ్రై అవుతుంది, చూద్దామండి ఒకసారి. చూడండి ఫ్రై అవుతుంది. సాల్ట్ వేసుకుందామండి కొద్దిగా.
ఇలా పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలకి ఆరోగ్యానికి మంచిది, ఇష్టంగా కూడా తింటారు. మనకి లంచ్కి తొందరగా ప్రిపేర్ చేయొచ్చండి పిల్లలకి. స్కూల్ టైం అయిపోతుంది అనేసి నేను త్వరగా అవుతుందని ఇదైతే ప్రిపేర్ చేశానండి ఈరోజైతే. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రైస్ కలుపుదామండి. అండ్ ఫ్రెండ్స్, రైస్ అయితే వేసాను. చూడండి ఎంత చక్కగా వాము రైస్ అయితే చాలా త్వరగా రెడీ అయిపోయింది. చూడండి ఇక్కడక్కడ వాము, పోపు సరుకులు, వేరుశనగలు అన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. చిన్నోడా అక్కడి నుంచి ఎట్లా అయిపోయింది, నువ్వు కూడా రావచ్చు, కూర్చో, టైం అయిపోతుంది రండి. పట్టుకో మా జడ పట్టుకో, కూర్చో, తలుపుకో. నీకు జట్లు అయిపోతే నేను బాక్సులు పెట్టేస్తాను. ఇల్లు త్వరగా పౌడర్ రాసుకో. లేకు రా తల్లిరా, నేను తీస్తాను లాగు. తల్లి పప్పు కూర్చో, కూర్చొని పౌడర్ రాసుకో, కూర్చొని పౌడర్ రాసుకోరా, తొందరగా రాసుకో, టైం అయిపోతుంది. అమ్మా అలా పెట్టుకోవాలమ్మా, బెడ్ అలా పెట్టుకోవాలా? ఇలా తెచ్చు. చూడండి బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు దాకా జట్లు వేసాను కదండి పిల్లలకి, పెట్టలేదు ఇది.
ఏ నీ రెడ్ బాటిలేనా?
హాయ్ అండి, వామ్ రైస్ చేశాను కదండి. ఈరోజైతే నేను టేస్ట్ చూస్తున్నానండి. వామ్ రైస్ అయితే చాలా బాగుందండి. నెయ్యి వేసాను కదండి, నెయ్యి వేసి వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేసాను కదండి, చాలా టేస్టీగా ఉన్నది. మీరు కూడా ఖచ్చితంగా పిల్లలకి చేసి పెట్టండి, మీరు కూడా తినండి. చాలా అంటే చాలా బాగున్నదండి. సరే అండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి.